చూపాలి కానీ ఒరే నీ దేవుడు ఇట్లా నీ దేవుడు ఇట్లా అని తిడితే అది పెద్ద మగతనం రోషం అనుకుంటున్నావా? స్టూపిడిటీ. క్రైస్తవులు నోరు పెంచి మాట్లాడి గయ్యి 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 గయ్యమని అరిసి అంటే అబ్బా అన్న ఏం చెప్తున్నాడు అనుకుంటే ఈ తిక్కలోళ్ళు. అంటే ఈ అన్నకేమో ధైర్యము లేక జ్ఞానం లేక మెత్త మెత్తగా మాట్లాడుతున్నాడు. అందుకే TV5లో ఓడిపోయాడు ఓఫీర్ గారు అంటున్నారు కొంతమంది. అంటే గెలవడం అంటే కరవడం అనమాట. అవతల వాడి నోట్లో వాదం లేకుండా చేశాను నేను, అది గెలవడం. ఈ 39 విశేషణాలు బిరుదులు మీరు అనుకున్న 33 కోట్ల మందికి ఎవరికైనా ఉంటే చెప్పండి సార్, అతన్ని నేను నమ్ముకుంటానన్నాను. వాళ్ళు నోరారా చెప్పించాను. ఇంకెవ్వరికి మా దగ్గరున్న దేవతలకి 39 లక్షణాలు లేవండి, అలా చూపించలేమని వాళ్ళు అన్నారు. అది చాలు, అదే నా గెలుపు. మనం అనుకున్న 33 కోట్ల మందిలో ఈ 39 లక్షణాలు ఎవరికి లేవని పెద్దవారు మీరే చెప్పారు కనుక, అది యేసులో కనబడుతుంది కనుక నాకు ఆ 39 లక్షణాలు మరి యేసే వేదముల్లో దేవుడని నేను ఎందుకు నమ్మకూడదు అని అడిగా. అంటే ఏ మతానికి ఆ మతం ఉండాలి కానీ అట్లా కలపకూడదు అన్నారు చిన్నజీయర్ స్వామి గారు. అలాగైతే మీరు స్వామి వివేకానందుల వారికి విరోధంగా మాట్లాడుతున్నారండి, నేను మీతో విభేదిస్తున్నాను అన్నాను. ఎందుకంటే ఓంకారమే క్రీస్తు ఆయను అని వివేకానందులు వారు చెప్పారు. ఆయన తప్పంటారా మీరు? ఆయనకంటే మించిన హిందువులా మీరు? స్వామి వివేకానందులు వారు హిందువు కాదా? ఆ మాటకు సమాధానం లేదు. సరే తర్వాత మాట్లాడదామని పోయారు, అట్టిపోయారు. నేను ఓడిపోయాను అంటున్నారు, ఎందుకంటే నేను గయ్యి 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 గయ్యమని కుక్కలాగా అరవలేదు కాబట్టి. అలాగ అరవను నేను, ఆలోచింపజేస్తాను. ఈ డిబేట్ వింటున్న వాళ్ళు ఆలోచించేటట్టు చేస్తాను. ఈనాటికి ఆ డిబేట్ లక్షల మంది చూశారు. అందులో 1 లక్ష మంది రక్షింపబడిన, 1000 మంది రక్షింపబడిన పరలోక రాజ్యంలో నాకు ఉన్నత బహుమానం ఉంటుంది. సువార్త చెబితే ఎలా ఉండాలండి? అవతల వాడిని ఆలోచింపజేసేటట్టు ఉండాలి. అక్కడ విశేషజ్ఞుల్లో ఒక పెద్ద ఆయన వచ్చారు స్టూడియోలో, నా దగ్గరకు వచ్చి చెప్పారు, రంజిత్ గారు నేను వెళ్ళిపోతున్నాను, మీకు ఒక విషయం చెప్పాలి. మీ గ్రంథమంతా నేను చదివాను, నిస్సందేహంగా మీరు చెప్పినట్లు ఈ వేదంలోని విరాట్ పురుషునికి యేసుక్రీస్తుకు చాలా దగ్గరి పోలికలు ఉన్నాయి, నేను ఒప్పుకుంటున్నాను, వీళ్ళు ఒప్పుకోకపోయినా అని నాకు చెప్పి వెళ్ళారు. మంచిది గురువుగారు, మీ ఆశీస్సులు ఉండాలి నాకని చెప్పా.
ఆయన రక్షణ పొందుతారేమో, పరలోకంలో కనబడతారేమో రేపు. అంతేగాని మతాల గురించి మాట్లాడుకుంటే గొడవ అయిపోతుందని వీళ్ళ ఎక్స్పెక్టేషన్. అంటే గొడవ అయితేనే సరిగ్గా మాట్లాడినట్టు, ఇది వీళ్ళ కాన్సెప్ట్. బ్రదర్ ఇమ్రాన్తో నేను మాట్లాడినప్పుడు కూడా నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో లలిత కళాతోరణంలో ఒక్క క్రైస్తవుడు వెళ్ళకండి, ముస్లిమ్స్ అందరూ తలవార్లు పట్టుకొని వస్తారు, ఊచకోతకు వస్తారు, రక్తపు టేర్లు పారుతాయి అని పనికి మాలిన పాస్టర్లు అందరూ సంఘాల్లో ప్రకటించుకున్నారు. యూజ్లెస్ ఫెలోస్ అని చెప్పాను నేను. ఏందిరా ఇంత భయపడేవాళ్ళు, అదురుకునే వాళ్ళు మహాశ్రమల కాలంలో ఎలా సువార్త చేస్తారో మీరు? ఏ ముస్లిమ్స్ అంటే అంత మూర్ఖులా? డిబేట్కి పిలిచి కోసేస్తారా? అంత పిచ్చోళ్ళ వాళ్ళు? కేసులు అయిపోవు. పబ్లిక్ అందరి ముందు నన్ను చంపినా సరే తప్పించుకుంటాడా? అలా ఎన్నటికీ జరగదండి. అయినా నేను రంజిత్ ఓఫీర్ అనేవాడు స్టేజ్ మీద ఉన్నంత వరకు గొడవ చేయడం అవతల వాడికి అసంభవంగా మార్చేస్తాను నేను. I will make it impossible for him to create rupture. వాడికి ఇంపాసిబుల్ అయిపోదు. వాడు ఎంత ట్రై చేసినా సరే గొడవ నేను కానీ, ఇది నా సవాల్. అలాగే ఇది చక్కగా మాట్లాడుకున్నాం, వచ్చాం, ఇంకా బ్రతికే ఉన్నాం.